కన్యా రాశి జాతకులకి ఎప్పుడు స్వగృయోగం లభిస్తుంది అనేది విశేషంగా చెప్పుకోవడం జరుగుతుంది పరంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకి చతుర్థ నోమ దశమ స్థానాలు యోగరంగా ఉండాలి కన్యా రాశి తెలిసి ఉంటే కనుక రాశి చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లగ్నం ప్రకారంగా కన్యా లగ్న జాతకులు కానీ కన్యారాశి జాతకులు కానీ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులు చతుర్థాధిపతి అంతా కూడా యోగంగా ఉండాలి అంటే ఇక్కడ బృహస్పతి అవుతారు బృహస్పతి యోగరంగా ఉండాలి శుక్రుడు యోగరంగా ఉండాలి శని భగవానుడు యొక్కరంగా ఉండాలి సూర్య భగవానుడు కూడా ఈ ఉండాలి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంలో ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూతుల వల్లనే మీకు అంతా కూడా స్వగృహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దీని సంబంధమైన ఈ యొక్క దానాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అంటే పరస్పర వీక్షణ అంతా కూడా ఇక్కడ శుక్రుడు నీచ స్థానంలో సంచారం జరుగుతుంది పరస్పర వీక్షణ అంతా కూడా ఈ యొక్క రాశిని అంతా కూడా చూస్తున్నట్టు సప్తమ దృష్టితో శని భగవానుడు అంతా కూడా మీర రాశి నుంచి వీక్షణ అనేది పడుతుంది ఇక్కడ మిత్రగ్రహం యొక్క వీక్షణ పడినప్పటికీ కూడా బృహస్పతి యొక్క స్థానంలో అంతా కూడా చనిపోయిన గోచారించే సంచారం జరుగుతుంది కావున స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క అక్టోబర్ పంతొమ్మిది తర్వాత ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా అనుకూలత కలుగుతుంది మీకు అంతా కూడా అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ అంగారగొడు ప్రీతికరంగా జప హుమాది కార్యక్రమాలు రావడానికి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారగొడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య శాంతి హుమాది కార్యక్రమాలు మరియు కాలబైరవ శాంతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల స్వగృహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భూ సంబంధమైన కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది భూ సంబంధం అంతా కూడా లభించడానికి భూమిలంతా కూడా కొనుక్కొని యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనగలు దానం చేసుకోవాలి దత్తాత్రేయ చరిత్రను తరచుగా పారణ చేసుకోవాలి దత్తాత్రేయాయ స్మరణ మాత్రేనా సంతుష్ట నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం ఇక్కడ శని భగవానుడు అంతా కూడా గోచార రీత్యా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేయడం మరియు ఇక్కడ రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం శుక్రుడు అంతా కూడా నీచస్థానంలో స్థానంలో కన్యా అంతా కూడా సంచారం చేయడం ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా బుధ ఆదిత్య యోగంలో మంగళుడి తోటి అంగారగుడి తోటి ఇక్కడ తులారాశిలో సంచారం చేయడం కన్య ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం ఇక్కడంతా అంతా కూడా గోచార ఇచ్చే బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు చెంది అక్టోబర్ పంతొమ్మిది తర్వాత ఉచస్థానంలో మార్పు కర్కాటక రాశి ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా అతిచారంలో సంచారం చేయడం తర్వాత అంతా కూడా చూసుకొని అక్టోబర్ ఐదు ఆరో తారీఖులో దాకా కూడా మళ్ళీ మిథున రాశిలో ప్రవేశం చేయడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థానాలంతా కూడా గ్రహస్థితి గోచారీత ఈ రకంగా ఉంది కాబట్టి శుక్రుడు అనుకూలంగా ఉండాలి గోచారీత్యా మీకు అనుకూలత వచ్చినప్పుడు శీఘ్రంగా మీకు అంతా కూడా స్వగుర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడు ప్రీతికరంగా తరచుగా మీరంతా కూడా బొబ్బర్డు దానం చేసుకోవడం మరియు మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుని ఆవుపాలతో చేసిన బెల్లం పరవన్నము క్షీరాణాన్ని నివేదం చేసి అమ్మవారి ఆరాధన ప్రతి శుక్రవారం రోజున మంగళవారం రోజున ఆరాధన చేసుకోవాలి మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి తద్వారా స్వగృహయోగం సిద్ధించడానికి స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవాలి తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడికి శనీశ్వరుడికి శుక్రుడికి ఈ యొక్క రాహుకి సూర్య భగవానుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా అంగారకుడు ప్రీతికరంగా ఓం శరవణ నమః నామాని సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినించం కూడా అమ్మవారి దయాకృపా కటాక్షలు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అంతా కూడా లభించి మీకు యోగం కలిసి వస్తుంది ఓం హ్రీం మణిదీపేశ్వర్య నమ ఓం హ్రీం మణిదీపేశ్వర్య నమ ఓం హ్రీం మణదీపేశ్వరి ఏ నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా హరింకారంతో కూడిన మంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఆర్థిక రుణ బాధల నుంచి బెట్టుబడ్డానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క భూసంబమైన కష్టాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మణదీపేశ్వరి వర్ణనంతా కూడా ప్రవచనంలాగా తరచూ వింటూ ఉండడం ఆ చరిత్రని పారణం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు లక్ష్మీ కటాక్షం స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి వ్యాపారంలో అఖండమైన లాభాలు ఆ యొక్క యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా జాతక జాతకరీత్యా గోచారీత్యా కూడా శుక్రుడు అనుకూలత ఉండాలి బుధుడు అనుకూలత ఉండాలి కన్యా రాశి జాతకులకి విశేషంగా మీరంతా కూడా విష్ణు సంబంధమైన దేవాలయంలో పుణ్య పుణ్యక్షేత్రాల దర్శనాలు చేస్తూ ఉండడం స్వామి కళ్యాణం ఆచరించుకోవడం వల్ల ఆ దృశ్య యోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్టణం చేసుకుంటూ ఉండడం మరియు కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు కాలబెరవ స్వామి దేవాలయంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి రావి చెట్టుకి ప్రతిరోజు కూడా ప్రదక్షిణాలు చేసుకుంటడం గోమాత సేవ చేసుకుంటాం గోమాతక అంతా కూడా శనగలు బబ్బర్లు ఉలవలంతా కూడా మరియు పెసర్లకు కూడా నానబెట్టి గోమాతక అంతా కూడా తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల నానపెట్టినవన్నీ కూడా గోమాతకి ఈ వస్తువులన్నీ కూడా సమర్పించడం వల్ల అదృష్టి యోగం కలిగి వస్తుంది గ్రహ దేవతల అనుగ్రహం కలుగుతుంది తద్వారా శీఘ్రంగా స్వగు యోగం అంతా కూడా నీకు కల నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధిస్తుంది శ్రీ గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యొక్క రంగా ఉండాలి బృహస్పతి యోగరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు రంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క రంగా ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట మేషాది ద్వాదశ రాశుల వారు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మణదీపేశ్వరి వర్ణనంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మణదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగే వస్తుంది శీఘ్రంగా అమ్మవారి మీకు మీకంతా కూడా స్వగురయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురుకటాక్షం వల్ల మీకు అంతా కూడా యోకరంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యోగరంగా ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైన యొక్క ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతక విచ్చే ద్వాదశస్థానం ఏమేమి చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుందన్నమాట ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో గనక మంచి గ్రహాలు జన్మ జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహరుదశ నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏ నడుస్తుంది విదశలో ఏ నడుస్తుంది ఆ దశానాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సాముద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాలు యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్క రంగా ఉన్నాయి మీకు అంతా కూడా ఆ హస్త సామెత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అనమాట జాతకం అనేది కాకుండా హస్త సామెత్రికల్లో కూడా కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది హస్త కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంది అదృష్టి యొక్క కలిసి రావడానికి ఈ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా తీరనే కలిగా ఉండే స్వగురు యోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అని జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినించం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినించం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు రావి చెట్టును అంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలు అంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభం కలగడానికి అదృష్టి యొక్క కలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి సంతాన యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి మణదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మణదీపేశ్వరియే నమ ఓం హ్రీం మణదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కాల్సి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి స్విమి యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల చెప్ప హోమాది కార్యక్రమాలు దానా హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్టి యొక్క కలిసి వస్తుంది ప్రధానంగా సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలు ఉన్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క చెప్ప హోమాది కార్యక్రమాలతోటి విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మరదీపేశ్వరి వర్ణన ఈ యొక్క దేవీ భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మరదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది దీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా దీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మికా యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశ్వరుడు యొక్క అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో మరియు ద్రాక్షరసంతో దానిమ రసంతో అభిషేకాది కార్యక్రమాలు ప్రమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది యోగం కలిసి వస్తుంది ఆవు ఆవు పాలతో చేసిన పరిగణనం తోటి హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీక్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవుపలు చేసిన బెల్లం పర్వణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం తెస్తుంది అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిర లక్ష్మి స్థిరంగా స్థిర నివాసంగా ఉంటుంది మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క ఉంటుంది తామర పులతోటి మల్ల పొలతోటి సులసింలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేమ